Hello everyone, welcome back to my channel. Summer వచ్చింది కదా, సమ్మర్లో బాడీ డీహైడ్రేషన్ కాకుండా మనకి మంచిగా ఉండేలాగా ఎనర్జెటిక్ డ్రింక్స్ని ఎలా చేయాలో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ప్రొమోగ్రానైట్ ఒక కప్ వేసుకుందాము. ఇది 125 ml అండి. ప్రొమోగ్రానైట్ అంటే దానిమ్మ గింజలు. ఏ కప్పుతో అయితే మనము ప్రొమోగ్రానైట్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్, 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకోగా వచ్చిన ఈ జ్యూస్ని మనకి ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక స్ట్రైనర్తో దీన్ని వడగట్టుకుందాము. ఇలా అంతా కూడా వడగట్టుకున్నాక లాస్ట్లో కొంచెం పిప్పి వస్తుంది. ఆ పిప్పిని పడేయకుండా మనం ఫేస్ ప్యాక్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చిన ఈ జ్యూస్ని ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి 3 ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జ్యూస్ని ఈ గ్లాస్లోకి వేసేసుకుందాము. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి ప్రొమోగ్రానేట్ జ్యూస్ రెడీ అయిపోయింది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్ బాగా పడుతుంది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పెరుగు తీసుకుందాం. ఒక కప్పు పెరుగు తీసుకొని 4 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకున్నాక ఒక గ్లాస్ తీసుకొని అందులో 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని నానబెట్టిన సబ్జాలను వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న లస్సీని కూడా వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సబ్జా లస్సీ రెడీ అయిపోయింది. మనం మూడవ రెసిపీ వచ్చేసి నిమ్మకాయ షర్బత్. ఒక గ్లాస్ తీసుకుని అందులోకి 2 లేదా 3 ఐస్ క్యూబ్స్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు వేసుకొని 1 టీ స్పూను షుగర్ వేసుకొని 1-2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పైనుంచి నిమ్మరసాన్ని పిండేసుకొని ఒక చెక్క నిమ్మరసం పిండేసుకొని వాటర్ పోసుకుంటే కూలింగ్ వాటర్ కన్నా కానీ బాణలో వాటర్ పోసుకుంటే చల్లగా ఉంటుంది. కూలింగ్ వాటర్ అయితే తర్వాత అయినా హెల్త్ పాడైపోతుంది కాబట్టి చల్లటి వాటర్ పోసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే 3 రకాల హెల్తీ డ్రింక్స్ రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ సమ్మర్లో కూల్ కూల్గా మీకు నచ్చిన డ్రింక్ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుని రోజుకొకలాగా తీసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.